శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 69వ అధ్యాయం 33వ వచనం. యెహోవా దరిద్రుల మొర ఆలకించి ఉన్నాడు, ఖైదులో ఉంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దరిద్రుల మొర ఆలకించే దేవుడై ఉన్నాడు. దేవునికి ఇష్టమైన వారు ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి ఆయన సమాధానమును జవాబును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుని వెతుకువారులారా అని, దేవుని వెతికేవారు, దేవుని సన్నిధాన్ని వెతికే వారికి, దేవునికి ప్రార్థన చేసిన వారికి ఆయన జవాబు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు, సమాధానం ఇచ్చే దేవుడై ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఆయన సన్నిధిలో నీవు నేను మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన విని ఆయన జవాబిచ్చి ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుణ్ణి నమ్మి విశ్వాసం ఉంచి ప్రార్థిస్తూ ఆ ప్రార్థన ఆలకించే దేవునికి మహిమకరంగా నీవు నేను మన జీవితాలు సమర్పించుకుని లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలి. అంత మాత్రం కాదు, ఖైదులో ఉంచబడిన తన వారి ఆయన తృణీకరించేవాడు కాదు. అనగా ఆర్థిక ఇబ్బందుల చేత జీవిత ఖైదులో ఉన్న వారిని, అనగా చెరసాల లాంటి సమస్యల్లో ఉన్నటువంటి వారికి ఆయన విడిపించి సమాధానం ఇచ్చి సహాయం చేసి బంధకులను విడిపించి సంకెళ్ళు తెంపించి మరి విమోచించి పరిశుద్ధపరిచి ఆయన వారి ప్రార్థన అంగీకరించి దీవించగలడు. ఆ పరిశుద్ధాత్మ యొక్క దేవుడు నీకు నాకు తోడైండి మనం చేసే ప్రార్థన విని సమాధానము జవాబును అనుగ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు తోడై నడిపించి దీవించుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచినందుకు మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.